M L A sorry చెప్పారు, కలెక్టర్ కూడా ఓకే అనేశారు. కానీ అర్ధరాత్రి హైడ్రామా, రాత్రికి రాత్రి కేసు, తెల్లారేసరికి ఎమ్మెల్యే లొంగుబాటు. ఇంతకీ తెర వెనుక ఏం జరుగుతోంది? నేరుగా పెద్దలే రంగంలోకి దిగి అంతా నడిపిస్తున్నారా, లేకుంటే మధ్యలో ఉన్న వాళ్ళు ఆడుకుంటున్నారా? మానుకోట జిల్లా రాజకీయాల్లో ఎమ్మెల్యే వ్యవహారం ఎందుకు చిలికి చిలికి గానివలలా మారుతోంది?
మహబూబాబాద్ వివాదం ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు. ఎమ్మెల్యే శంకర్ నాయక్ హరితహారం కార్యక్రమంలో కలెక్టర్ ప్రీతి మీనా చేతిని తాకటం తీవ్రస్థాయిలో దుమారం రేపింది. కలెక్టర్ సీరియస్ గా తీసుకుని సీఎం సీఎస్ కి ఫిర్యాదు చేసిన తర్వాత సీఎం కేసీఆర్ అంతకంటే సీరియస్ గా తీసుకుని గంటలోగా ఎమ్మెల్యేతో కలెక్టర్ కి క్షమాపణ చెప్పించాలని ఆదేశాలు జారీ చేశారు. మంత్రి చందూలాల్, ఎంపీ సీతారాం నాయక్ కలెక్టర్ని బుజ్జగించి ఎమ్మెల్యేతో సారీ చెప్పించారు. దీంతో వివాదం సమసిపోతుందని భావించారు. వివాదం సద్దుమణిగిందని అంతా భావించిన సమయంలో రాత్రికి రాత్రే ఎమ్మెల్యే శంకర్ నాయక్ పై కేసు నమోదైంది. దీంతో సారీ తర్వాత కూడా ఏం జరిగిందనేది కొందరికి అంతుపట్టడం లేదు. ఎమ్మెల్యేపై కేసు నమోదు చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఒకవేళ కలెక్టర్ ఆగ్రహం చల్లారక కేసు నమోదు చేయాలని ఆదేశించినా, ఆ రాత్రే ఫిర్యాదు చేసినా పోలీసులు అంత ఈజీగా కేసు నమోదు చేయరు. అంటే పై స్థాయిలోనే కేసు పెట్టాలన్న నిర్ణయం జరిగిందన్న గుసగుసలు నడుస్తున్నాయి. రాత్రికి రాత్రే డీజీ, ఐజీ స్థాయిలో సర్కార్ నుంచి మౌఖిక ఆదేశాలు వచ్చాయని చెప్తున్నారు. ఎస్పీకి సమాచారం అందగానే ఆ రాత్రి కలెక్టర్తో పిటిషన్ రాయించి కేసు నమోదు చేశారు. అయితే ఎమ్మెల్యేపై కేసు పెట్టాలని సూచించింది ఎవరు? ఫిర్యాదు చేయగానే చర్యలు తీసుకోవాలని చెప్పింది ఎవరనే చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యే నేరుగా ఠానాకొచ్చి లొంగిపోయినా తామే అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు ప్రకటించడం మరో ఆసక్తికర అంశం. ఒకవేళ ఎమ్మెల్యేపై రాజకీయ కుట్ర జరిగి ఉంటే అది మానుకోట, వరంగల్కే పరిమితం. ఎమ్మెల్యే ఇబ్బంది పడితే ఇక్కడున్న ఆయన వ్యతిరేకులు సంతోషపడతారే తప్ప కేసులు పెట్టించేంతగా ప్రభావం చేయలేరని చెప్తున్నారు. అంతెందుకు, రాత్రికి రాత్రే ఏం జరిగిందో లేక హైదరాబాద్ స్థాయిలో ఏం జరిగిందో కూడా ఎమ్మెల్యేకు అంతుపట్టడం లేదట. ఇక లాభం లేదని ఆయనే రంగంలోకి దిగి మీడియాతో మాట్లాడారు. బహిరంగ క్షమాపణ చెప్పినా ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారో, ఎవరు చేస్తున్నారో అర్థం కావటం లేదని అన్నారు. అయితే ఎమ్మెల్యే వ్యవహారంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందా, లేక నియోజకవర్గంలో ఎమ్మెల్యేపై అసంతృప్తి ఉందా అన్న కోణంలో ప్రభుత్వం ఆరా తీస్తోందట. గతంలో డిప్యూటీ సీఎంని బర్తరఫ్ చేసి కేబినెట్ మంత్రులంతా అప్రమత్తంగా ఉండేలా చేసింది సర్కార్. అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు కలెక్టర్లు, అధికారులతో దురుసుగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో అందరికీ హెచ్చరికగా ఉండేందుకు ఈ కేసుని ఆసరా చేసుకుని ఎమ్మెల్యే శంకర్ నాయక్ పై చర్య తీసుకునే అవకాశం లేకపోలేదంటున్నారు.
ఐఏఎస్ల భేటీ, ఎమ్మెల్యేపై చర్చకు సిఫార్సుల్లాంటివి చూస్తుంటే వివాదం సారీతో ముగిసిపోయేలా కనిపించటం లేదు. ఎమ్మెల్యే చేసింది తప్పే అయినా రవ్వంత దాన్ని కొండంత చేసి కొందరు ప్రభుత్వ పెద్దలకు నూరిపోస్తున్నారని కొందరు అనుమానిస్తున్నారట. ఒకవేళ ఇంత జరిగినా ఈ వ్యవహారాన్ని ప్రభుత్వం తేలిగ్గా తీసుకుంటే ఎలాంటి సంకేతాలు వెళ్తాయన్న అభిప్రాయం కూడా ఉంది. మొత్తానికి ఎమ్మెల్యే వ్యవహారం ఇంటా బయట చిలికి చిలికి గాలివాన్లా మారుతోంది.